ముప్పై మూడు శాతం వాటా అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు కావాలి.
కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు ప్రకటిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా.
నికర లాభం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలని ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పింది మీరు విన్నారు. అందులో ముప్పై మూడు పర్సెంట్ ఇస్తున్నామని వారే ప్రకటించారు. మరి ముప్పై మూడు పర్సెంట్ నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లలో అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఇవ్వాలి. కానీ ఇవాళ మాత్రం చాలా విచిత్రంగా, చాలా చాలా విచిత్రంగా మరి కార్మికుడికి, ఒక్కొక్క కార్మికుడికి వారు చెప్పిన లెక్క ప్రకారం నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు లాభం అయితే ముప్పై మూడు శాతం వాటా కనుక ఇస్తే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు, ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షలు అనుకుంటే మొత్తం కార్మికులు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది. ఒక్కొక్కరికి ఎంత రావాలి కార్మికుడికి? మూడు లక్షల డెబ్బై వేలు రావాలి. కానీ ఇవాళ వీళ్ళు ఇస్తున్నదంతా కేవలం ఒక లక్ష తొంభై వేలు మాత్రమే. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? లేదా ముఖ్యమంత్రి నాకు లెక్కలు రావు, మా డిప్యూటీ సీఎంకు అంతకంటే రావు, మా ఫైనాన్స్ మినిస్టర్కు, మేమేదో చెప్పినాం బేషియానికి పోయి, కానీ వాస్తవానికి ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఒప్పుకోవాలి. ఏదన్నా ఒకటి ఒప్పుకోవాలి. అయితే నాలుగు వేల ఏడు వందల కోట్లలో ముప్పై మూడు పర్సెంట్ అంటే పదిహేను వందల యాభై ఒక్క కోట్లు అనేది కరెక్ట్ అయితే ఒక్కొక్క కార్మికుడికి ఇవ్వాల్సింది మరి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలైతే మేము ఇస్తున్నది ఒక లక్ష తొంభై వేలు మాత్రమే, ఒక లక్ష ఎనభై వేలు ఎగ్గొడుతున్నామని ఒప్పుకోవాలి. లేదా ముప్పై మూడు శాతం ఇయ్యదలుచుకోలేదు మేము, మేము పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇస్తాం, కేసీఆర్ గారు ముప్పై రెండు ఇచ్చినా మేము మాత్రం పదహారు శాతం ఇస్తామని చెప్పి ఒప్పుకోవాలి. ఈ రెండు కాకుండా ఇవాళ డ్రామాలు చేసే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ కార్మికుడి కష్టాన్ని దోచుకునే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. గొప్పలకు పోతా ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పినారు, సంస్థ విస్తరణ కోసం ఖర్చు పెడతాం, పెట్టండి, ఎవరొద్దన్నారు? సంస్థ మేము విస్తరించలేదా? నాలుగు వందల తొంభై కోట్ల లాభాల్లో ఉన్న సంస్థని రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభాల్లో కేసీఆర్ గారు తీసుకొని పోలేదా? ఒక్కొక్క కార్మిక సోదరుడికి పదిహేడు వేలు లాభాల్లో వాటా వచ్చే స్థాయి నుంచి మేము అడుగులు పెట్టినాడు చివరికి దిగిపోయే నాటికి పది రెట్లు ఒక లక్ష అరవై వేల రూపాయలు ఇచ్చే స్థాయికి కేసీఆర్ తీసుకుపోలేదా? సంస్థ విస్తరించలేదా? అదేదో మీరు కొత్తగా కనిపెట్టినట్టు, కొత్తగా చేసినట్టు డ్రామా ఎందుకు? అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మోసం చేయకండి, స్పష్టంగా చెప్పండి. ముప్పై మూడు శాతం ఇచ్చే పనే అయితే మూడు లక్షల డెబ్బై వేలు ఎప్పుడు ఇస్తారు ఖచ్చితంగా చెప్పాలి. లేదు మేము ఇయ్యం, మేము ఇంతనే ఇస్తాం లక్ష తొంభై వేలు అంటే మరి పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇస్తున్నాం, ఇదే మా కథ అని చెప్పాలి. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, సింగరేణి బెల్ట్ మొత్తం కాంగ్రెస్ పార్టీని కార్మికులు గెలిపించారు మొత్తం. అది కొత్తగూడెం నుంచి మొదలు పెడితే చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఇల్లెందు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, మొత్తంగా బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, మొత్తం గెలిపించినారు. రామగుండం కావచ్చు, మంథని కావచ్చు, అంతా గెలిపించారు మిమ్మల్ని. మరి వాళ్ళకి మీరు ఇచ్చే బహుమానం ఇదా? మొన్న మీ రికగ్నిషన్ రికగ్నిషన్ కోసం జరిగే కార్మిక సంఘం ఎన్నికల్లో కూడా మిమ్మల్ని గెలిపించారు, మీ అనుబంధ సంఘాన్ని గెలిపి మీ అనుబంధ పార్టీని గెలిపించినారు. మరి వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఇదా? నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా మిత్రులు కూనంనేని సాంబశివరావు గారిని, ఏఐటీయూసీని కూడా అడుగుతా ఉన్నా, మీరు కార్మికుల హక్కుల కోసం కొట్లాడుతామని చెప్తారు, మీరు రికగ్నైజ్ యూనియన్ ఇప్పుడు మీరు అక్కడ మీరు తప్పకుండా ఈ కుట్రపూరిత వైఖరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో సిపిఐ కూడా తన వైఖరి చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీ ఏఐటీయూసీ కూడా వైఖరి చెప్పాలి, రికగ్నైజ్ యూనియన్ మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు బోనస్కి లాభాల్లో వాటాకి మీరు ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుని మీరు గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందో అదే మాదిరిగా మీరు మీరు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాగే ఉంటారని చెప్పాలి. అవును, కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పదేళ్లలో మొత్తం ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లే లాభాల్లో వాటా, ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అని మీరు అనదలుచుకుంటే నిరభ్యంతరంగా చెప్పండి. చిన్న రెఫరెన్స్ కోసం మీకు చెప్తా ఉన్నా, కార్మికులకు కూడా తెలవాలి కాబట్టి చెప్తా ఉన్నా. మాకంటే ముందు పదేళ్ళు కాంగ్రెస్ ఉన్నది రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా. మొత్తం వాళ్ళు పదేళ్లలో ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే లాభాల్లో వాటా కింద. కానీ మేము పదేళ్లలో మధ్యలో కోవిడ్ ఉన్నప్పటికీ, రెండేళ్ళు కోవిడ్ కోవిడ్ ఉన్నప్పటికీ మేము తొమ్మిదిన్నరేళ్లలో ఇచ్చింది రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు. అంటే నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. మూడు వందల అరవై ఐదు కోట్లు ఎక్కడా, రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు ఎక్కడా, దాదాపు తొమ్మిది పది రెట్లు. కరోనానే రాకపోతే పది రెట్లు దాటిపోయేది. కాబట్టి ఇది మాకు వాళ్లకు ఉన్న తేడా. నేను ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, కేవలం సిపిఐని ఏఐటీయూసీనే కాదు, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని, కార్మికులను కూడా ముందే అప్రమత్తం చేసినాం. మీరు కనుక గట్టిగా లేకపోతే, పోరాడకపోతే సింగరేణిని వీళ్ళు అమ్మేస్తారు, ప్రైవేటు పరం చేస్తారని చెప్పినాం. చెప్పినట్టుగానే కేంద్రంలో ఉన్న బీజేపీ సింగరేణిని ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తుంటే దానికి అండగా నిలిచి దెబ్బతీస్తున్నది సింగరేణి సంస్థను కాంగ్రెస్ అనే మాట మళ్ళొక్కసారి నేను అంటా ఉన్నా. కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రి, ఆయన వేలం పాట పెడతాడు. పెడితే మా భట్టి విక్రమార్క గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నవ్వుతూ పోయి పుష్పగుచ్చమిచ్చి ఆ ఆక్షన్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున మద్దతు తెలియజేస్తూ ఆక్షన్లో పాల్గొన్నారు. సింగరేణి భవిష్యత్తును దెబ్బకొట్టే కుట్రలో ఈ పార్టీలు కూడా భాగస్వామ్యం అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి మా కార్మిక సోదరులు కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ లాభాల్లో వాటా తగ్గించే పని ఏదైతే ఉన్నదో ఇది ఒక కుట్రగా తప్పకుండా సింగరేణిని ప్రైవేటీకరించే కుట్రగా, మీ భాగస్వామ్యాన్ని తగ్గించే కుట్రగా, మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రగా సింగరేణి కార్మికులు గుర్తించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మరి చివరిగా నేను ముగించే ముందు చేసే విజ్ఞప్తి ఒకటే, మేము తప్పకుండా సింగరేణి కార్మిక సోదరులను కోరుతా ఉన్నాం, మీ ఎమ్మెల్యేలను కలవండి. మీరే గెలిపించారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, ఇంటికి పోండి, కలవండి, అడగండి, పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఎందుకు ఇస్తున్నారు, ముప్పై మూడు శాతం ప్రకటించి అని అడగండి. ముఖ్యమంత్రి గారి దగ్గర పంపండి పదమూడు మంది ఎమ్మెల్యేలని, ఎందుకు మీరు మాట్లాడట్లేదని అడగండి. భూపాలపల్లి ఎమ్మెల్యే, కొత్తగూడెం ఎమ్మెల్యే, అదేవిధంగా మిగతా చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం మంత్రిని ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు అందరూ కూడా తప్పకుండా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా.